హాయ్, నమస్తే అండి అందరికీ. ఎస్ఎస్ నైన్ భక్తి ఛానల్ ప్రేక్షకులకు మరియు భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు మనము కనకదుర్గమ్మ దేవాలయంలో ఉన్నాము. కార్తీక మాసం సందర్భంగా నాగుల చవితి శుభాకాంక్షలు అందరికీ. కుషాయిగూడలో ఉన్నాం మనం ఇప్పుడు. కుషాయిగూడ కనకదుర్గమ్మ దేవాలయము కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడు ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకుందాము. సార్ చూడొచ్చు మీరు ఇప్పుడు అందరూ కూడా. అంతకంటే ముందుగా మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా ఇటువంటి మంచి దేవాలయాలన్నింటిని కూడా అందిస్తూ ఉంటాను. అలాగే నా ఛానల్ని ఒకసారి మీరు చూడండి, ఎస్ఎస్ నైన్ భక్తి ఛానల్ని మీరు చూస్తే నా ఛానల్లో కూడా అన్ని దేవాలయాలు, పురాతన దేవాలయాలు, అలాగే చరిత్రగల దేవాలయాలు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్లును కూడా నొక్కండి. బెల్లును నొక్కడం వల్ల మీకు నా వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆటోమేటిక్గా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనము నాగుల చవితి సందర్భంగా ఈరోజు కుషాయిగూడలో ఉన్నాం మనము. ఒకసారి మీరు దర్శించవచ్చు ఈ దేవాలయాన్ని. నా కనకదుర్గమ్మ దేవాలయము కుషాయిగూడలో ఉంది.
నాగుల చవితి పర్వదినాన పుట్టలో పాలు పోయటానికి వచ్చాము. ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తాము. చాలా బాగుంటది. కార్తీక మాసంలో మొదట వచ్చే పర్వదినం నాగుల చవితి. నాలుగో తిథి రోజు వచ్చే నాగుల చవితి ఈ రోజు. ఇక్కడ పాలు పోస్తే చాలా బాగుంటది. ఆ పుట్టలో బంగారం అంటారు, పుట్ట బంగారం అంటారు. దాన్ని తీసుకుని చెవికి పెట్టుకుంటే సంవత్సరం అంతా మనల్ని కాపాడుతూ ఉంటది. ఆడవాళ్ళకి పసుపు కుంకాలతోటి, పిల్లలకి మంచిగాను చాలా బాగుంటది.
అది ఉంది. మంచిగా పాలు పోస్తే నీకు ఫలితం అవుతుంది, మంచిగా అవుతుంది. దుర్గమ్మది మాత ఉంది. ఏది అనుకున్న పనులు జరిగి తీరుతాయి.
ఎప్పటి నుంచి ఉందమ్మా ఈ పుట్ట?
పుట్ట నలభై ఐదేళ్ళు
నలభై ఐదు సంవత్సరాల నుంచి ఉందా నాగలపుట్ట?
నాగుల పుట్ట ఉంది, అమ్మ ఉంది, అమ్మవారు కూడా నల్ నలభై సంవత్సరాలు నలభై.
అమ్మవారు కూడా ఉంది, దుర్గాదేవి. నలభై ఐదు సంవత్సరాలు. ఇక్కడ మహిమలు ఏమున్నాయి?
ఇక్కడ ఏది అనుకున్న పని జరిపిస్తుంది ఆమె.
ఆహా.
నీకు ఇల్లు కావాలంటే ఇల్లు అవుతుంది, జాగ కొనాలంటే జాగ అవుతుంది, ఏది అనుకున్నది జరిగి తీరుతుంది. ఇక్కడ
మీరు ఇక్కడ ఏం చేస్తారు?
నేను పూజారిని పూజారిని ఆపద వస్తే చెప్తా నేను, ఆపద వస్తే కూడా చెప్తా, నాకు వస్తుంది ఆమె, అమ్మవారు వస్తుంది నాకు వస్తుంది.
మీరే పూజారా? అమ్మవారు వస్తుంది మీకు? మీకు వస్తుంది. ఎప్పుడు వస్తుంది?
శుక్రవారం
శుక్రవారం. శుక్రవారం ఎన్ని గంటలకమ్మా?
ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు చెప్తా, సాయంత్రం.
పొద్దుగాలనా? సాయంత్రం.
కృష్ణవేణి అండి.
ఇక్కడ పూజలు బాగా చేస్తారండి. నాగుల చవితి విశేషమైంది. అమ్మవారు చాలా దయగల అమ్మవారు. ఇక్కడ కార్తీక మాసం పూజలు బాగా చేస్తారు. నాగుల చవితి రోజు పుట్టకు పాలు పోస్తారండి. ఇక్కడ అనుకుంటే అన్నీ అవుతాయండి, దేవుడు మొక్కితే.
నా ఛానల్ ఎంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే పక్కన బెల్లుని కూడా నొక్కండి. Thank you.